సంగం పెన్నానదిలో ఇరుక్కున్న బోటును బయటకు తీసేందుకు అధికారుల ప్రయత్నాలు ఫలించాయి. మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, జిల్లా కలెక్టర్, ఎస్పీ ఆదేశాలతో R D O Pavani, D S P Venugopal, Somasila project chairman Keshava Chowdary పర్యవేక్షణలో అధికార యంత్రాంగం ఎట్టకేలకు బోటును ఇరుక్కున్న ప్రదేశం నుండి బయటకు తీశారు. వరద ప్రవాహం అధికంగా ఉన్నప్పటికీ ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు ముత్తుకూరు మధురానగర్కి చెందిన పట్టపు కాపుల సహాయంతో బోటును అతి కష్టం మీద బీరాపేరు సమీపంలో పక్కకు లాగి సురక్షితంగా పెద్ద మోకులతో కట్టారు. ఈ బోటును బయటకు తీసేందుకు కృషి చేసిన అన్ని శాఖల అధికారులకు సీఐ వేమారెడ్డి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సంగం, ఆత్మకూరు సీఐలు వేమారెడ్డి, గంగాధర్, తహసీల్దార్ సోమలనాయక్, తెలుగు గంగా ఈఈ అనిల్ కుమార్ రెడ్డి, సంగం S I Rajesh, Chejarla S I Tirumalarao, A S Peta S I Saidulu, Marripadu S I Srinivasulu పాల్గొన్నారు.
నిన్న వచ్చిన తుఫాన్ దెబ్బకి వర్షం ఎక్కువ పడి ఈ బోటు అక్కడికి వచ్చి ఇక్కడ పాత కాజ్వే మీద స్ట్రక్ అయిపోయింది. దీని గురించి రాష్ట్ర మంత్రి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు మరియు జిల్లా ఎస్పీ గారు, కలెక్టర్ సారు అందరూ వచ్చి నిన్న దాన్ని అంతా పరిశీలించి కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. ఆ సూచనల మేరకు ఈరోజు ఈ నీటి యొక్క ప్రవాహ వేగాన్ని మరియు ఈ పడవ యొక్క బరువుని మరియు అక్కడ ఇంకా రెండు పడవలు వీటన్ని అంచనా వేసి నాలుగు తాళ్లు ఈ పడవలో కట్టి ఎన్డీఆర్ఎఫ్ బృందం, ఎస్డిఆర్ఎఫ్ బృందం, అదేవిధంగా ముత్తుకూరు మధురానగర్ మన పట్టపు కాపులందరినీ తీసుకొని దానికి తాళ్లు కట్టి దాన్ని ఫస్ట్ ఒక ఒడ్డుకు చేర్చి అక్కడ నుంచి ప్రవాహం ఎక్కువ ఉందని చెప్పి ఆ ఒడ్డుకు చేర్చి అక్కడ నుంచి ప్రవాహం ఎక్కువ ఉందని ఈ పక్కకు చేర్చి ఇప్పుడు ఆ లాకుల దగ్గర దీన్ని కట్టివేయబోతా ఉన్నాము. ఈ బోటు తెచ్చేదానికి, ఇక అక్కడ ఇరకపోయినటువంటి బోటును తీసుకొచ్చేదానికి రెవెన్యూ డిపార్ట్మెంట్ అయితేమి, ఆర్డీఓ మేడం గారు అయితేమి, ఫిషరీస్ డిపార్ట్మెంట్ అయితేనేమి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అయితేమి, మా పోలీస్ శాఖ అయితేమి, ఎస్డిఆర్ఎఫ్ బృందం అయితేమి, ఎన్డీఆర్ఎఫ్ బృందం అయితేమి, లోకల్ స్థానికులు స్విమ్మర్స్ అయితేనేమి, ఇంకా చాలా డిపార్ట్మెంట్ల వారు కూడా మా యొక్క ఈ కార్యక్రమం సక్సెస్ అయ్యేదానికి సహాయం చేశారు. అదేవిధంగా మా డిఎస్పి గారు వేణుగోపాల్ సారు, ఆత్మకూరు గారు అక్కడ ఉండి టైం టు టైం మాకేమో హెల్ప్ కావాలనేది అడుగుతూ ఉన్నారు. వాళ్ళ యొక్క గైడెన్స్ మేరకు దాన్ని ఇక్కడి నుంచి ఈ ఒడ్డుకి తేవటం జరిగింది. వాళ్ళందరికీ సంఘం సర్కిల్ తరఫున రుణపడి ఉంటాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు.
అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.